ఈరోజు పాపన్న విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ పేరు పేరున తెలంగాణ Kallu geetha karmika sangham రాష్ట్ర కమిటీ తరపున అభివందనాలు తెలియజేస్తా ఉన్నాను.
ఉంది
చాలా సంతోషం. పాపన్న విగ్రహాన్ని మన గ్రామంలో పెట్టుకోవాలి అనేటువంటి ఆలోచన చాలా గ్రామాలలో వస్తుంది. కానీ వచ్చినటువంటి దాన్ని ఆచరణలో అమలు చేయడం సాధ్యం కాదు. కానీ మునిపంపుల గ్రామంలో ఉన్నటువంటి సొసైటీ వాళ్ళు, గౌడ వాళ్ళు, గౌడ సంఘానికి సంబంధించినటువంటి ప్రముఖులంతా ఆలోచనే కాదు ఆచరణలో చూపించాలని చెప్పి వాళ్ళ సర్వాయి పాపన్న విగ్రహాన్ని పెట్టినటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
వాళ్ళందరూ మాట్లాడు వాళ్ళందరితో మాట్లాడినా
అంతకుముందు పాపన్న అంటే ఎవరో తెలియదు.
తర్వాత నరసింహ
రేపటి నుంచి మిమ్మల్ని అడుగుతారు, ఆ విగ్రహం మీద ఉన్నటువంటి ఆయన ఎవరు, ఆ బల్లెం పట్టుకున్న ఆయన ఎవరు అని అందరూ అడుగుతారు.
పెద్దపోయినా నరసింహ
ఎందుకు విగ్రహం పెడుతున్నాం అంటే ఆయన గురించి సమాజానికి తెలియాలనేటువంటిది. ఆయన ఒక సామాన్యమైనటువంటి కల్లుగీత కార్మికుడు. మామూలుగా ఇప్పుడు మనం చేసినట్టే కల్లుగీత వృత్తి చేస్తే ఆయన విగ్రహం పెట్టేటోళ్ళం కాదు. ఆయన కళ్ళు గీసేటువంటి కత్తిని పక్కకు పెట్టి ఖడ్గం చేతబట్టి గోల్కొండ నవాబులని ఎదిరించినటువంటి మనగాడు కాబట్టి మనం ఇవాళ వారిని స్మరించుకుంటున్నాం. అంతేకాదు, వారినే కాదు, మన దాంట్లో ఉన్నటువంటి పెద్దల్ని కూడా స్మరించుకుంటాం. ఇప్పుడు చాలా మంది వచ్చాం, మేము సంఘంలో పనిచేస్తున్నాం రాష్ట్ర అధ్యక్షులుగా. అందరికంటే ఎక్కువ గౌరవంగా ఎందుకు పిలుస్తున్నారు, ఎందుకు అప్పటి నుంచి పది గంటల నుంచి ఎదురు చూస్తున్నారు? ఆ ఎదురు చూసేటువంటి వ్యక్తి ఎవరు అంటే తెలంగాణలో గలం విప్పి స్వపా అంటే సొంత పార్టీలో ఉన్న తన అభిప్రాయాన్ని నిర్భయంగా చెప్పగలిగేటువంటి మధుయాస్కి గౌడ్ గారు. అంటే అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి, అంటే పార్లమెంటు స్థాయిలో మాట్లాడినటువంటి నాయకులు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా గౌరవిస్తాం. అంటే అట్లాంటి గొప్ప వ్యక్తులకి మనం గౌరవం ఇస్తాము, వాళ్ళని స్మరించుకుంటాం, మంచి చేస్తే గౌరవిస్తాం, దండలేస్తాం, మర్యాద చేస్తాం అనేటువంటిది అది మన సాంప్రదాయంలో ఉంది. అందుకని ఒక సామాన్యమైనటువంటి కళ్ళు గీత కార్మికుడు కళ్ళు పోస్తుంటే తాగడానికి వచ్చినటువంటి వాళ్ళందరినీ కలుపుకొని వాళ్ళందరూ అనుకున్నారట, అరే ఎవడో వెళ్తుండు మరి మనం వెళ్దాం కదా అని చెప్పి అనుకున్నారట.
మెమోలు చాలా లీస్ లీస్ దాతల లీస్ దాతల లీస్ కాపీలో ఉంటుంది.
మనం వెళ్ళడం సాధ్యమైద్దా అంటే ఈ సాకలోళ్ళకి, మంగళోళ్ళకి, కుమ్మరోళ్ళకి, కమ్మరోళ్ళకి, గౌన్లోళ్ళకి మన వల్ల కాదురా బాబు అని చెప్పి అంటే ఎందుకు కాదని చెప్పి తల్లిని అడుగుతాడట, మనం రాజ్యాన్ని వెళ్దామని.
మా షాపులో ఉంది ఏమో
తల్లి కూడా అదే అన్నదట, మనం కూలినాలు చేసుకోవాలి బిడ్డ, మనం రాజ్యాన్ని ఏలడం ఏంది అని.
ఇందాక
అంటే అప్పుడు తల్లితో చెప్పిండంట, మనం కూడా రాజ్యాన్ని వెళ్దాం అంటే లేదు లేదు మనం తాళ్ళెక్కువాలి, సొంత పని చేసుకోవాలి, కూలినాలు చేసుకోవాలని. అప్పుడు తల్లితో అన్నాడట, ఊరు కొడితే నేమి ఫలము, వాడ కొడితే నేమి ఫలము, కొడితే గోల్కొండ కోటనే కొట్టాలన్నాడట సర్దార్ సర్వాయి పాపన్న. అది ఆచరణలో అమలు చేశాడు. తల్లి చెప్పిన వినకుండా ఇంట్లో సొమ్మును తీసుకుపోయి ఆయుధాలు కొనుక్కొని ఫ్రెండ్స్తో పన్నెండు మందితో ప్రారంభమైనటువంటి తన సైన్యం పన్నెండు వేల మందికి పెంచుకొని గోల్కొండ కోటని జయించాడు.
మునులకు నిలయమైన మునికొంపల, ఇక్కడ మునులు ఉండేది. మునులకు నిలయమైన మునికొంపల గౌడ బంధువులకు సర్వాయి బొమ్మ విగ్రహావిష్కరణ రాజకీయంగా బలంగా ఉన్న మన గ్రామ గౌడ బిడ్డలు ఐక్యంగా ఉండి ఊరు అభివృద్ధితో పాటు కుల ఐక్యత కడుపు ఉండాలి.
మరి అట్లాంటి గొప్ప వ్యక్తిని స్మరించుకుంటున్నాం. రెండు వేల పదహారులో ఖిలాషాపురంలో బస్సు యాత్ర పెట్టాం. ఆ బస్సు యాత్రకి ముఖ్య అతిథిగా మధుయాస్కి గారు వచ్చారు.
రాజకీయంగా బలమైన శక్తి అది రానున్న సమయంలో గౌడ ఐక్యతను చాటాలి.
అప్పుడు చాలా మంది అన్నారు, రెండే డిమాండ్లు పెట్టాం మనం, పాపన్నని జయంతిని అధికారికంగా ప్రభుత్వం నిర్వహించాలి, రెండోది పాపన్న విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన పెట్టాలని చెప్పి ఆ డిమాండ్తో బస్సు యాత్ర పెట్టాం.
మళ్ళీ మన గ్రామంలో గౌడ జెండా ఎగరవేసినప్పుడు మళ్ళీ మన గ్రామంలో గౌడ జెండా ఎగరవేసి నన్ను మీరు పిలవాలి, అప్పుడు ఘనంగా సర్వ జరుపుకోవాలని అలా కలిసికట్టుగా పనిచేయాలి.
అక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది మాట్లాడారు, పాపన్న గురించి చెప్పిండ్రు. కానీ ఇది సాధ్యమవుతుందా, ఈ ప్రభుత్వం ఒప్పుకుంటుందా, అది అయ్యే పనేనా అని చెప్పి చాలా మంది అన్నారు. కానీ ఇక్కడ కూర్చున్నటువంటి మధుయాస్కన్న ఆ రోజు మాట్లాడండి, ఇప్పటికీ వీడియోలో ఉన్నాయి. ఈ పాపన్న అంటే అనేటువంటి వాడు ఈ ప్రాంతానికో ఈ జిల్లాకో చెందినటువంటి వాడు కాదు, రాష్ట్రానికి సంబంధించినటువంటి వాడు. ఖచ్చితంగా ప్రభుత్వం జయంతిని జరపాలి అని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే విగ్రహావిష్కరణ కూడా ట్యాంక్ బండ్ పైన పెట్టాలని చెప్పి చెప్పాం. అట్లా ప్రతి సంవత్సరం అంటే బస్సు యాత్ర పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేస్తే పాపన్న గురించి చాలా మందికి తెలిసిపోయింది. తర్వాత వారే అన్నారు, ఒక సంవత్సరం చేసి ఊరుకుంటే కాదు, ప్రతి సంవత్సరం చేయాలని. ఆగస్టు రెండో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు అమరులు యాదిలో అనేటువంటి ఒక కార్యక్రమం పెడితే ఆ కార్యక్రమాన్ని కూడా వారే పోస్టర్ ఆవిష్కరణ చేసి ప్రారంభించారు. అంటే ధర్మభిక్షం గారు, తర్వాత బైరు మల్లయ్య గారు, దేశిని చిన్న మల్లయ్య గారు, ఇట్లాంటి వాళ్ళు ఎంతో మంది వీరులు మన కోసం కొట్లాడింది కాబట్టి వాళ్ళను కూడా స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం మీరు తిరగాలని చెప్పి ప్రారంభించిండు. ప్రతి సంవత్సరం Kallu geetha karmika sangham ఆగస్టు రెండు నుండి పద్దెనిమిది వరకు యాత్రలు చేస్తుంది, అమరవీరులని స్మరించుకుంటుంది.
ముద్ద నరసింహ ఇదేంది బీసీ
ఆ సందర్భంగా చెప్తున్నాం, మన కోసం కొట్లాడినటువంటి నాయకులు ఉన్నారు. మీ మనోళ్ళు మీ మనోరాళ్ళు మర్చిపోతారేమో కానీ కళ్ళు గీత కార్మికులు గౌడులు మర్చిపోరు, గుండెలో దాచుకుంటారని చెప్పి మనం చెప్తా ఉన్నాం అమరులు మన కోసం కొట్లాడినటువంటి వాళ్ళని. అందుకోసం అట్లాంటి వాళ్ళని స్మరించుకుందాం. అయితే ప్రభుత్వం, గత ప్రభుత్వమే అధికారికంగా జయంతులు వర్ధంతులు చేస్తుంది. అది మన పోరాటం వల్ల మనం అందరం కూడా కావాలి ఆయనని గుర్తించాలని చెప్పంటే ప్రభుత్వం గుర్తించింది.
నేను ముద్ద నరసింహ తోటి మాట్లాడించిన తర్వాత నువ్వు మాట్లాడదాం.
తర్వాత మనం ఇంకా రెండో డిమాండ్ చేశాం, ఇంతవరకు ఆచరణలకు రాలేదు. ఈ గవర్నమెంట్ కూడా ఆలోచన చేస్తుంది, జీవో ఇచ్చింది.
ఇప్పుడు నువ్వే మాట్లాడుతూ ఇంకో వేరే ఇద్దరు ముగ్గురు రెండు నిమిషాలు మాట్లాడినా
మనం అంటున్నాం, మనం పాపన్న మీద ప్రేమతో విగ్రహాలు పెడుతున్నాం, మన ఊళ్ళో పెడుతున్నాం, మన మండలాల్లో పెడుతున్నాం, మన జిల్లాలో పెడుతున్నాం. ఆఖరికి ముని పంపుల నడి ఒడ్డున కూడా పాపన్న విగ్రహం పెట్టాం.
పిల్లల పిల్లల కర్ర వద్దు.
మరి మేము అడుగుతున్నాం, మా ఊళ్ళో నడి ఒడ్డున కాదు, హైదరాబాద్ నడి ఒడ్డున ట్యాంక్ బండ్ పైన కూడా పాపన్న విగ్రహం పెట్టాలి అని చెప్పి మనం అంటున్నాం. అప్పుడు పెట్టినప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా వారి గురించి ప్రచారం వెళ్తది అని చెప్పి జీవో కూడా జారీ చేశారు. తర్వాత ప్లేస్ కూడా చూశారని చెప్పి అంటున్నారు. ఇంకో సందర్భంలో మంత్రులు అన్నారు, మీరు అన్న డిమాండ్స్ రెండు అయిపోయినాయి, విగ్రహం కూడా ట్యాంక్ బండ్ పైన పెడుతున్నాం, తర్వాత పాపన్నని జయంతి వర్ధంతులు చేస్తున్నాం, ఇక అయిపోయింది కదా అంటున్నారు. కానీ మేమన్నాం అయిపోలేదు, అసలుదే ఇప్పుడు ఉందని చెప్పన్నాం. అసలుదేందని మళ్ళా అన్నారు, ఇంకేంది అయ్యో నువ్వు చెప్పిందంతా చేస్తూనే ఉన్నావు ఇంకేంది అంటే, అసలేంది పాపన్న కోరుకున్నది అంటే చిన్న చిన్న కులాలోళ్ళు రాజ్యాన్ని ఏలే శక్తి లేదన్నారు కదా. ఇప్పుడు మంత్రులు ముఖ్యమంత్రులు ఎవరైతారు అంటే చాలా మంది అంటా ఉంటారు, ఎవరైతారంటే పెద్ద కులాలోళ్ళు అగ్ర కులాలోళ్ళు అవుతారని చెప్పి అంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి లేదా శక్తి అంటే మనం అంటున్నాం, మీరంటున్నారు వాళ్ళకే ఉన్నదని. వాళ్ళకి ఇప్పుడు వచ్చింది, మాకు మూడు వందల సంవత్సరాల క్రితమే ఏలేటువంటి మనగాడు పుట్టాడు, మాకెందుకు ధైర్యం లేదు, మాకెందుకు పరిపాలించే శక్తి లేదు. అట్లాంటి వాతావరణాన్ని అట్లాంటి రాజకీయాన్ని తీసుకెళ్ళాలి, మనలో ఉన్నటువంటి వాళ్ళు కూడా రాజకీయంలోకి రావాలి, పరిపాలించే శక్తిని సాధించాలి అనేటువంటిది. అంటే వారి యొక్క స్ఫూర్తి తీసుకోవాలంటే మన దాంట్లో.